Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, వేసవి సమ్మర్ వచ్చిందంటే మనం మామిడికాయతో చేసే రెసిపీస్లలో మామిడికాయ పప్పు ఒకటి. ఈ మామిడికాయ పప్పు అనేది మన నోటికి పుల్ల పుల్లగా తగులుతూ వైట్ రైస్లో తీసుకున్నప్పుడు ఎంతో టేస్టీగా ఉంటుంది. నోటికి కమ్మ కమ్మగా ఉంటే ఈ పప్పును చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ మామిడికాయ పప్పు రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుకు ముందుగా నేను ఈ పప్పుకి కందిపప్పును వాడుతున్నాను. కందిపప్పును కొంచెం నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడుకుతుందనమాట. దీంట్లో నీళ్లు పోసేసి ఈ కందిపప్పును 2-3 సార్లు వాష్ చేసుకుని నీటిని వార్చేసి ఈ పప్పుని ఒక కుక్కర్లోకి తీసేసుకోవాలి. ఈ కుక్కర్లో ఈ పప్పు ఉడికేంత నీళ్లు పోసేసుకొని దీనికి పచ్చి మామిడికాయను చెక్కు తీసేసి ఇలా ఘాట్లు పెట్టేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం మామిడికాయను అలా వేసినా కూడా ఈ పప్పు అనేది రుచిగా వస్తుంది. కానీ ఇలా ముక్కలుగా వేస్తేనే నాకు టేస్టీగా అనిపిస్తుంది. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం పీసుకి కండ ఉండేటట్టు చూసుకుని ఈ ముక్కల్ని ఈ పప్పులో వేసేసుకోవాలి. ఒక టమాటోని కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీనివల్ల కొంచెం పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. 1/4 టీ స్పూన్ పసుపుని, 2 టీ స్పూన్స్ వరకు కారాన్ని వేసుకోవాలి. కారం అనేది మనకు రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ లిడ్ పెట్టుకొని దీనికి బబుల్స్ వచ్చిన తర్వాత వెయిట్ పెట్టుకుని ఈ పప్పుని 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే దీంట్లో మ్యాంగో, టమాటో వేసాం కదా, పప్పు ఉడకడానికి టైం పడుతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని కానీ చిన్న ప్యాన్ కానీ పెట్టుకుని తగినంత ఆయిల్ని పోసుకుని ఈ ఆయిల్ వేడయ్యాక ఒక 6 వరకు వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. వెల్లుల్లిపాయలను ఫస్ట్ వేసుకోవడం వల్ల వెల్లుల్లిపాయలు చక్కగా వేగి మంచి టేస్ట్ వస్తుంది. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని మంట తీసేసి చిటుపట్లాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలి. చూడండి, 5 విజిల్స్ తర్వాత పప్పు అనేది ఇలా కొంచెం మెత్తబడిపోయింది. ఇప్పుడు పప్పు చెంచాతో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ ఈ పప్పును చక్కగా మెదిపేసుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీనికి ఎంతైతే పప్పు చారు కావాలనుకుంటున్నామో అంత నీళ్లు పోసేసి తగినంత ఉప్పును వేసేసి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలను స్లిట్ చేసుకుని వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ పప్పుని మరగనివ్వాలి. చూడండి, ఇలా పప్పుచారు మరిగిపోయింది. ఇలా మరగడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇలా మరిగిన తర్వాత మనం ఇందాక తాలింపు తడకా వేసి పెట్టుకున్నాం కదా, ఆ తడకాని ఇందులో యాడ్ చేసుకుంటే మన పుల్ల పుల్లని కమ్మ కమ్మని మ్యాంగో పచ్చి మామిడికాయ పప్పుచారు అనేది రెడీ అయిపోతుంది. ఈ పప్పుచారుని వైట్ రైస్లోకి తీసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది.
నోటికి పుల్లగా కమ్మగా తగులుతూ ఉండే ఈ పప్పుచారు ఇష్టపడని వారనేది ఉండరనేది నా అభిప్రాయం. చూడండి, కలర్ కూడా టెక్స్చర్ కూడా ఎంత బాగా వచ్చిందో. చూడ్డానికి ఇంత ఇంపుగా ఉంటే తినడానికి ఎంత హాయిగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.